మార్చి 22వ తారీఖున Ugadi రానుంది. ఈ Ugadi శుభకృతనామం పిలువబడుతుంది. కాబట్టి ఈ Ugadilopu ఎవరైతే నేను చెప్పినట్టుగా చేస్తారో వారి యొక్క జాతకంలో ఎంతటి దోషాలు ఉన్నా సరే అన్నీ తొలగిపోయి వారి జాతకంలో rajayogam paduthundi. ఇది అనేది మన హిందూ సాంప్రదాయంలో అతిపెద్ద పండగగా అలానే నూతన సంవత్సరంగా మనం చెప్పుకుంటాము. Ugadi నుండి మన సంవత్సరం ప్రారంభమైందని కూడా చెప్పుకుంటాము. ఎందుకంటే బ్రహ్మదేవుడు పురాణాన్ని ముగించి మళ్ళీ సృష్టిని రాయడానికి Ugadi రోజే మొదలుపెట్టాడు అంట. అందుకని Ugadi కొత్త సంవత్సరంగా పిలువబడుతుంది. అంతేకాకుండా Ugadi అనేది మన బ్రహ్మ పురాణంలో, అలానే నారదుని పురాణంలో, అంతేకాకుండా మత్స్య పురాణంలో కూడా తెలుపబడింది. ఇక అంతేకాకుండా రామాయణంలో రావణాసురుడి హంతం తరువాత చైత్ర శుద్ధ పాడ్యమి రోజున శ్రీరాముడికి బయలుదేరాడు. అంతేకాకుండా వసు చరిత్రలో విక్రమార్కుడి పట్టాభిషేకంలో కూడా Ugadi గురించి తెలియజేస్తున్నాయి. అయితే ఈ Ugadiని ఎలా జరుపుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Ugadi రోజున మంగళ స్నానాన్ని కంపల్సరీ చేయాలి. అలానే సూర్యోదయం కంటే ముందు కూడా నిద్రలేవాలి. ఖచ్చితంగా Ugadi రోజున Ugadi పచ్చడిని తయారు చేయాలి. 6 రుచుల సమ్మేళనే Ugadi పచ్చడి. 6 రుచులను కలిపి Ugadi పచ్చడిని తయారు చేసి ఒక్కరు కూడా చేదుగా ఉంది, పులుపుగా ఉంది అనకుండా ప్రతి ఒక్కరు కూడా Ugadi పచ్చడిని తినాలి. అలా తిన్న మన జీవితంలో ఎదురయ్యే కొన్ని కష్టాలు, కొన్ని సుఖాలు, అలానే అప్ అండ్ డౌన్స్ ఏవి ఉన్నా కూడా అన్నింటినీ ఎదుర్కోగలుగుతారు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి Ugadi పచ్చడి ఎలా ఉన్నా సరే ఖచ్చితంగా తిని తీరాల్సిందే. అలానే మన జీవితంలో కష్టాలు, సుఖాలు ఏవి ఎదురైనా ఒకే విధంగా నడుచుకోవాలి అని దాని యొక్క అర్థం. అలానే Ugadi రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంటికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఇలా మామిడి తోరణాలు కట్టడం వల్ల ఇంటికి అలంకరణనే కాకుండా ఆరోగ్యం కూడా అని చెబుతున్నాయి. ఇది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో అర్థాన్ని కలిగి ఉన్నవి. ఎందుకంటే ఇంటి గడపకి మామిడి తోరణాలను కట్టడం వల్ల మన శరీరానికి అవసరమైన ఆక్సిజన్ని మామిడి తోరణాలు అంటే మామిడాకులు అందిస్తాయి. అలానే మనకు అనవసరమైన కార్బన్ డయాక్సైడ్ని ఆ మామిడి ఆకులు తీసుకుంటాయి. అంటే మామిడాకులకి కార్బన్ డయాక్సైడ్ కావాలి, మనకి ఆక్సిజన్ కావాలి. అలా ఆరోగ్యాన్ని అందిస్తూ మనలో ఉన్న చెడుని లాగేసుకుంటాయి. అందుకే ప్రతి ముఖ్య పండగ రోజుల్లో కూడా ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం మర్చిపోవద్దు. ప్రతి శాస్త్రపరమైన విషయాల్లోకి కూడా సైన్స్ పరంగా ప్రూఫ్ చేయబడినవి. కాబట్టి ఖచ్చితంగా ఇటు శాస్త్రాన్ని అటు సైన్స్ని రెండింటిని అనుసరించడం ఎంతో ఉత్తమం. అలానే Ugadi రోజు ఇంటి ముందు కల్లాపి చల్లి ఖచ్చితంగా ముగ్గులను పెట్టాలి. ఇంటి ముందు కల్లాపి చల్లడం వల్ల కూడా మన కంటికి కనిపించని చెడు బ్యాక్టీరియాలు, సూక్ష్మజీవులు అన్నీ కూడా నాశనం అయిపోతాయి. అలానే మనకు ఆరోగ్యం కూడా వస్తుంది. అంతేకాకుండా కల్లాపి చల్లిన వాకిట్లో చెప్పులు లేకుండా నడవడం వల్ల మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది కంప్లీట్గా మంచి ప్రాసెస్ పరంగా జరుగుతుంది. ఇక Ugadi లోపు గనుక మీరు ఖచ్చితంగా నవగ్రహాల పూజను చేయండి. ఎవరి జాతకంలోనైనా శనీశ్వరుని అనుగ్రహం లేక బాధపడుతున్నారో, ఎవరి జాతకం విజయాలను సాధించక బాధపడుతున్నారో అలాంటి వారి అందరి జాతకంలో విజయాలు రావాలి అంటే, వారి జాతకంలో rajayogam పట్టాలి అంటే, ఈ Ugadi కొత్త పంచాంగంలో వారి జాతకంలో అద్భుతం జరగాలి అంటే ఖచ్చితంగా Ugadi లోపు నవగ్రహాల పూజను చేయండి. అది కూడా 11 వారాలు లేదా 21 వారాలు నమ్మకంతో భక్తి శ్రద్ధగా నవగ్రహాల పూజను చేయండి. నవగ్రహాల చుట్టూ ప్రతి శనివారం కూడా 11 సార్లు లేదా 9 సార్లు ప్రదక్షిణలు చేయండి. అలానే నవగ్రహాలకి నల్ల నువ్వులు, నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. నల్ల నువ్వులను నైవేద్యంగా పెట్టి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం వల్ల ఆయుష్, ఆరోగ్యం కూడా బాగుంటాయి. అలానే Ugadi రోజు మనం కొత్త సంవత్సరంగా చెప్పుకుంటాము. Ugadi రోజు పురాణాల్లో ఎంతో అద్భుతమైన చరిత్ర కలిగిన రోజు. అలానే ఈ Ugadi రోజునే బ్రహ్మ సృష్టి గురించి సృష్టికర్తను రాయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క Ugadi రోజున మీకు ఏవైనా పనుల్లో విజయాలు కలగాలి అన్న Ugadi రోజున ప్రారంభించండి. కొత్తగా ఏదైనా వ్యాపారాన్ని పెట్టాలి అనుకున్నా, లేదా కొత్తగా ఏదైనా బండిని కానీ, ఏదైనా కొత్త వస్తువులను కానీ కొనాలి అనుకున్నా, కొత్తగా ఏదైనా కొత్త వస్తువులను ప్రారంభించాలి అనుకున్నా, కొనాలి అనుకున్నా, విజయాలు పొందాలి అనుకున్నా, మంచి ఘన విజయాలు సాధించాలి అనుకున్న Ugadi రోజునే మొదలు పెట్టండి. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. Ugadi రోజునే ఏ పని ప్రారంభించినా విజయాన్ని సాధిస్తారు. Ugadi రోజున కొత్త బండ్లను పూజ చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. లేదు అనుకుంటే మీకు ఉన్న పాత బండ్లని మంచిగా నీట్గా కడిగి దానికి గంధంతో స్వస్తిక్ బొట్టును పెట్టి, అంటే గంధంతో స్వస్తిక్ని దిద్ది తరువాత అందులో కొంచెం కుంకుమను కూడా పెట్టి Ugadi రోజు పూజలు చేయండి. ఇలా చేస్తే బండి మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది. ఆ బండి వల్ల మీకు విజయాలు కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. Ugadi రోజున ఏ పని అంటే ఎలాంటి పని అయినా సరే మీరు ఎలాంటి పని అయినా మొదలు పెట్టవచ్చు, ఖచ్చితంగా విజయం కలుగుతుంది. అలానే ఇప్పటితో మొదలుపెట్టి Ugadi వరకు మీరు నవగ్రహాల పూజను ప్రతి శనివారం రోజు చేస్తే ఖచ్చితంగా మీ జాతకంలో దోషాలు తొలగిపోయి మీ జాతకంలో rajayogam paduthundi. అన్ని పనులు విజయాలు సాధిస్తారు. Ugadi రోజు మీ కొత్త పంచాంగంలో అద్భుతమైన rajayogam అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎలాంటి నష్టాలైతే ఇదివరకు ఎదుర్కొన్నారో కష్ట నష్టాలు అవన్నీ కూడా దూరం అయిపోయి ఆర్థిక పరంగా అన్నీ కూడా బాగుంటాయి. అనారోగ్యం, ఆర్థికం అన్నీ తొలగిపోయి మీ జీవితంలో ఐశ్వర్యం, ఆనందాలు కలుగుతూ ఉంటాయి. ఇక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే అస్సలు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.